అండి, గుడ్ ఈవినింగ్. అంటే ఆలోచిస్తున్నారా ఏంటి గుడ్ ఈవినింగ్ చెప్తుందని? సో నేను ఇవాళ వచ్చేసి ఎప్పుడు డైలీ రొటీన్ మార్నింగ్ వ్లాగ్ కాకుండా ఈవినింగ్ వ్లాగ్ చేశానండి. సో అందువల్ల గుడ్ ఈవినింగ్ అన్నాను. ఇవాళ వచ్చేసి మా వినాయకుడిది సెకండ్ డే పూజ అండి. సో నేను దానికోసం ఏ విధంగా ప్రాసెస్ అనేది చేస్తున్నానో మీకు క్లియర్గా చూపిస్తాను. మార్నింగ్ వచ్చేసి పూజ మార్నింగ్ వ్లాగ్ అనేది అయిపోయింది. సో నేను అది మాత్రం ఇవాళ షూట్ చేయలేదు, ఓన్లీ ఈవినింగ్ వ్లాగే షేర్ చేస్తున్నాను మీతో అని. నేను దేవునికి ఏవైతే నైవేద్యాలు సమర్పిస్తున్నానో, ఎలా చేస్తున్నాను అనేది చూసేయండి. సో ముందుగా వచ్చేసి అయితే నేను మినపప్పుని పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి వడల కోసం. సో అది వచ్చేసి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి దాని తర్వాత తీసి బయట పెట్టుకున్నాను. అలా చేయడం వల్ల మీకు మినప్పప్పు అనేది మీకు ఎక్కువగా ఆయిల్ అనేది అబ్జర్వ్ చేయదు అండ్ లోపల మంచిగా కుక్ అవుతుంది, పిండిలా ఉండదు. సో అందులో టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసి కలిపి పక్కకు పెట్టాను. అంతకన్నా ముందు వచ్చేసి మిక్సీ జార్లో ఒక 15 పచ్చిమిర్చి చీలికలు తీసుకున్నాను, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి ఇది పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇది దేనికి అనేది చెప్తాను. ముందుగా నేను వచ్చేసి బచ్చల కూరని కట్ చేసి వాష్ చేసి స్ట్రైనర్లో వేసి పక్కకు పెట్టాను. అంటే ఇన్నిగనం ప్రాసెస్ అనేది చేసి పక్కకు పెట్టాను పక్కకు పెట్టాను అంటున్నారు అనుకుంటున్నారా? అంటే నేను క్లియర్గా వీడియో అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఇవన్నీ రెడీ చేసుకుంటేనే నెక్స్ట్ ప్రాసెస్ అవుతుంది కదా. సో దానివల్ల నేను ఇవన్నీ ప్రాసెస్ అనేది రెడీ చేసుకున్నాను. ఇలా నా ఈవినింగ్ వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ముందుగా వచ్చేసి అయితే నాకు కర్రీ కోసం ఒక 2 ఆనియన్స్ అయితే కావాలండి. సో దానికోసం అవి కట్ చేసుకుంటున్నాను. అంత లోపల వచ్చేసి నేను 2 గ్లాసెస్ రైస్ కూడా వాష్ చేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. సో నేను ఏమేమి వండుతున్నాను, ఎలా వండుతున్నాను అంటే మీరు ఏ విధంగా చేస్తారు అనేది కూడా కమెంట్ చేయండి. నేను మార్నింగ్ మాత్రం ఏమైనా పండ్లు పెట్టి నైవేద్యం అగరబత్తులు పెట్టేసి పెట్టేస్తానండి. ఈవినింగ్ మాత్రం పూజ మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యేసి మళ్ళీ దేవునికి నేను ఏవైతే పెట్టాలనుకుంటున్నానో నైవేద్యాలు అవన్నీ వండేసి పెడతాను. సో నా ప్రాసెస్ అనేది చూద్దాం ఇవాళ. సో నేను ముందుగా వచ్చేసి ఒక పెద్ద ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు వేసిన తర్వాత ఆనియన్ ముందుగా చాప్ చేసుకుంది వేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసేసి అది ఫ్రై అనేది చేసుకోవాలండి. ఫ్రై అనేది అయిన తర్వాత ముందుగానే మీరు పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బల పేస్ట్ అనేది అందులో వేసుకోవాలి. వేసేసుకొని మీరు మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అనేది చేయాలి. అలా ఫ్రై అనేది అయిన తర్వాత మీరు ముందుగానే వాష్ చేసుకున్న బచ్చల కూరను వచ్చేసి ఇందులో వేసాను. బచ్చల కూర వచ్చేసి ఇది సుమారు ఒక 10 కట్టలు ఉంటుందండి. నేను సన్నగా చాప్ చేసేసాను, ఎడ్జెస్ తీసేసి. సో ఇది వేసేసి కలిపేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేయడమే అండి.
సో నేనైతే మొత్తము వేసేసాను. అంటే నేను ఈ ప్రాసెస్ మీరు ఏదైతే బచ్చల కూర నేను ఇలా చేశానో ఇది చపాతీలోకి జొన్న రొట్టెలోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. సో నేనైతే ఇలా చేస్తున్నాను. ఇంకా అది వచ్చేసి అంత లోపల నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టాను కదా, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ముందుగానే నేను చెప్పాను కదండి, వడల పిండి రెడీ చేసి పెట్టుకున్నానండి. సో నా చేతికైతే నీళ్ళు అద్దుకొని పిండిని వచ్చేసి నేను చేతికి తీసుకొని గారెల్లా వేసేసాను. పిండి వచ్చేసి మరీ గట్టిగా ఉండొద్దండి, మరీ లూజ్గా ఉండొద్దు, మీడియం సైజులో ఉంటుంది. సో మీరు పప్పు పట్టేటప్పుడు వాటర్ వేసే పట్టండి, ఏం పర్లేదు, కాకపోతే కొంచెం వేయండి క్వాంటిటీ. వేసి పట్టిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని ఒక 1 hour to half an hour అన్న మీరు ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెట్టాలి. పెట్టడం వల్ల పిండి అనేది సెట్ అవుతుంది. నేను ఇక్కడ వచ్చేసి మినప్పప్పుని 2 అవర్స్ నానబెట్టుకున్నాను. సో ఇది ఈవినింగ్ వ్లాగ్ కాబట్టి నాకు మార్నింగ్ ఇవన్నీ చేసేసుకున్నాను. నేను ఈవినింగ్ తొందరగా చేయగలుగుతున్నాను. నిన్న మాత్రం అస్సలు పని తీరలేదండి. నిన్న ఫెస్టివల్ కదా, అస్సలు టైం లేకుండే నాకు చేయడము. సో అందుకోసం నేను క్లియర్గా చేయలేదు. ఇవాళ మాత్రం నేను మార్నింగ్ షూట్ ఎందుకు తీయలేదు అంటే, డైలీ నేను మీకు సేమ్ వీడియో వ్యూ పెట్టడం వల్ల మీకు కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు చూడడానికి. సో దాని దిక్కెళ్ళి నేను ఇవాళ ఈవినింగ్ షూట్ అనేది చేశాను. అండ్ అంటే నేను ఏ విధంగా ఏమైనా మిస్టేక్స్ కనుక చేస్తే కనుక డెఫినెట్గా మీరు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వండి కమెంట్ చేసి. సో నేను అది నెక్స్ట్ టైం అనేది రిపీట్ చేయకుండా ఉంటాను. సో నేను ఇక్కడైతే వడల్ని ఫస్ట్ వాయి ఒక్కటి కొంచెం టైం పడుతుందండి వేయడానికి. సో అది కాస్త కాలిన తర్వాత ఒకవేళ మీకు కాలలేదు అని అనిపిస్తే ఫస్ట్ వాయిని తీసేసి మీరు సెకండ్ వాయి వేసేసి దాని తర్వాత మళ్ళీ మీరు ఏదైతే ఫస్ట్ వేసారో అవి మళ్ళీ ఇంకోసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ది కొంచెం ఫస్ట్ ఫస్ట్ వేస్తాం కదా, ఆయిల్ ఎక్కువ హీట్ అయినా కూడా అది తొందరగా కాలదు. సెకండ్ దాంట్లో వేస్తే కనుక తొందరగా అయిపోతుంది. సో సెకండ్ ఏవైతే వేసానో అవి మాత్రం తొందరనే అయిపోతాయండి. చూసారు కదా, మీకు ఇక్కడ నేను వడలు వేయడం అంటే అంత ఎక్స్పెక్ట్ కాదు. ముందు నేను వేసేటప్పుడు అయితే నాకు గట్టిగా రావుతుల్లా వచ్చేదండి పెళ్ళైన కొత్తలో. మా వారైతే అస్సలు తినకపోతుండే, ఏంటివి ఇవి అని. సో నేను తర్వాత కొన్ని కొన్ని టిప్స్ వాళ్ళు వీళ్ళు చెప్పడము, సో నేను నేర్చుకోవడం అలా చేసి ఇప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా అయ్యాను. అంటే వడలు వేయడం ఇష్టం కూడా నాకు. అలా ఇక్కడ వచ్చేసి నాకు పప్పు ఆ బచ్చల కూర ఉడికిపోయిందండి. నేను ముందుగానే వచ్చేసి పెసరపప్పును నానేసాను. ఆ పెసరపప్పును కూడా అందులో వేసేసి కలుపుకోవడమే. ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ పచ్చికారం వాడాను కదా, మీకు ఇష్టం ఉంటే పచ్చికాయలు డైరెక్ట్గా కోసి కూడా వేసుకోవచ్చు. బట్ నేను పిల్లలు వేరేస్తారని దానికోసం నేను పేస్ట్ చేసి వేసానండి. సో బచ్చల కూర హెల్త్ పరంగా కూడా చాలా మంచిది అండ్ పెసరపప్పు కూడా అందులో యూజ్ చేసాం కాబట్టి ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇలా నేను వండిన స్టైల్లో ఒకసారి చేసి చూడండి, మీరు డెఫినెట్గా ఈ పప్పు అనేది నచ్చుతారు. పప్పు వచ్చేసి కొంచెం ఇత్తుల్లా ఉండాలండి, మరీ మెత్తగా ఉడికిపోవద్దు, పలుకులు పలుకుల్లా ఉండాలి.
సో ఇక్కడ నేను వచ్చే ఒక స్టవ్ మీద వచ్చేసి నేను కర్రీ పెట్టాను, ఇంకో స్టవ్ మీద వచ్చేసి ఈ వడలు వేస్తున్నాను. సో నా ప్రాసెస్ అయితే ఇలా చేసుకుంటున్నాను. పిల్లల్ని వచ్చేసి రెడీ అవ్వమన్నానండి పూజ కోసం. సో వాళ్ళు ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా ఈవినింగ్ అంతా తెలుసు కదండి, వినాయకుడిని పెట్టామంటే మనం పూజ నార్మల్గానే మనం కొద్దిగా ఎక్కువ చేస్తాం. ఇంకా దేవుడే మన ఇంట్లో ఉన్నాడంటే ఇంకే రకంగా ఉంటుంది. మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఇవన్నీ చేయడం అంటే ఇంత పని చేసినా కూడా నేనైతే అలసిపోను, ఎందుకంటే నేను ఇష్టంగా చేస్తున్నాను కాబట్టి. అది ఇష్టము అయిష్టం అనేది రెండు డిఫరెన్స్ చాలా ఉంటుందండి. ఇష్టంతో చేస్తే ఏ పనైనా చాలా తేలిగ్గా అనిపిస్తుంది. సో నేను అన్ని విషయాలలో, అన్ని విషయాల్లో కాదు, కొన్ని విషయాలలో అయిష్టంగా కూడా చేయాల్సి వస్తుంది ఫోర్స్గా. బట్ దేవుని విషయంలో మాత్రం చాలా ఇష్టంగా చేస్తాను. చూసారు కదా నాది నిన్నటి వినాయకుడి ఇది ఫెస్టివల్ వీడియో, అందులో ఎంత స్ట్రెయిన్ అయ్యానో. మార్నింగ్ డే నుంచి నేను ఈవినింగ్ వరకు అలానే కంటిన్యూస్ చేస్తూనే ఉన్నాను. సో నైట్ పడుకునేంత వరకు. సో దాన్ని బట్టి మీకు అర్థమై ఉండొచ్చు నేను ఎంత ఇష్టం కొద్దీ చేశాను ఒక్కదాన్ని అనేది. సో ఇక్కడ మాత్రం నేను ఇష్టం కొద్దీ ఎంత పనైనా చేస్తానండి. కొంచెం ఆ ఇష్టం ఉన్నప్పుడే ఆ పని అనేది కూడా లేజీగా అవుతుంది అండ్ లేట్ కూడా అవుతుంది. అది నా ఒపీనియన్, ఏమంటారు? సో ఇక్కడ వచ్చేసి అయితే నేను వడలు అయితే మొత్తం అన్ని అంతా వేసేస్తున్నానండి, పిండి కూడా. సో ఇక్కడైతే మొత్తం అన్నీ ఇవి కాల్చేలో ఇవి వేగే లోపల వచ్చేసి నాకు అక్కడ పప్పు కూడా కుక్ అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంత, నిమ్మకాయ కన్నా కొంచెం పెద్ద చింతపండు అయితే నానేసుకున్నాను. అది వచ్చేసి పులిహోర కోసం. సో ఇక్కడ నానేసి పక్కకు పెట్టుకున్నానండి. అంతలోపల ఈ స్టవ్ ఖాళీ అయితేనే నేను ఇక్కడ చేయగలుగుతానని. సో మా వినాయకుడిని చూసారు కదా, నాకున్న కొంచెం ప్లేస్లో నేను ఎలా సర్దుకున్నాను అనేది. మా వినాయకుడు అయితే బాగా చాలా మంచోడండి, అడ్జస్ట్ అయిపోయాడు అందులోనే. అన్నీ అక్కడే పెట్టాను, అది ఎలా అడ్జస్ట్ అయిందో కూడా తెలియదు పాపం. సో ఇంకా మిగిలిన గారెల పిండి ఏదైతే ఉందో అది కూడా వేసేసానండి. ఇది కొంతమంది వడలు అంటారు, కొంతమంది గారెలు అంటారు. అంటే మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు, నేనైతే వడలు అని అంటానండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పేరు పెడతారు. ఏదైనా కూడా షేప్ అదే, పిండి అదే, బట్ పేరు అనేది డిఫరెంట్. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరిలా అంటుంటారుగా ఒక్కో విధంగా. సో నాకు అక్కడైతే కర్రీ కూడా ఉడికిపోతుంది. నేను అంత లోపల అంటే అది చేస్తూనే కలుపుకుంటూనే ఇక్కడ ఇది చేసేసాను. యాక్చువల్లీ నేను స్వీట్ ఏదైనా చేద్దాం అనుకున్నానండి. నిన్న చేసిన తాలికల పాయసం నార్మల్గా ఇంట్లో ఇష్టంగా తినేది నేను ఒక్కదాన్నే. సో నేను బయట వాళ్ళకి కొంత పంచిన తర్వాత నేనైతే కొంచెమే తిన్నానండి నైట్, ఇంకా తినలేదు. అది ఉంది కాబట్టి మళ్ళీ ఎక్కువ స్వీట్ అయిపోతుందని నేను ఇవాళ స్వీట్ అయితే చేయట్లేదు, రెండు హాటే పెట్టుకున్నాను. సో అంటే నేను నా కోసం అని కాదు, నేను నిన్న మొత్తం స్వీట్ ప్రాసెస్ అయింది కదా అని చెప్పి ఇవాళ అయితే హాట్ కంటెంట్ పెట్టాను. ఏదైనా స్వీట్ పెట్టడానికి బెల్లం పెట్టానండి. సో దాని దిక్కెళ్ళైతే ఇవాళ నేను స్వీట్ అయితే ప్రిఫర్ చేయట్లేదు దేవునికి కూడా.
ఇక్కడ వడలు వేయడానికి చాలా టైం పడుతుంది కదండి. వేరే అంటే మీరు ఆలోచించండి, అక్కడ కుకింగ్ కర్రీ అయిపోయే లోపల మనకు వడలు కూడా అవుతున్నాయి, ఇంకా అంత టైం పడుతుందంటే ఎంత సేపు అవుతుందని. నేను ఇక్కడ వచ్చేసి 1 కేజీ అంత మినప్పప్పు నానబెట్టానండి. అంటే మీరు ఒక్కరే తినేస్తారా అని అనకండి, నేను ఇంకా మా వర్కర్స్కి కూడా ఇవ్వాలి కదా, సో దానికోసం కొద్దిగా ఎక్కువగా పెట్టాను. ఇంకా అన్నీ వేసేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా నేను ఇప్పుడు పిల్లలు ఎంత తింటారు మళ్ళీ తెలియదు, మళ్ళీ మార్నింగ్ ఉన్నా కూడా మార్నింగ్ తినొచ్చులే అని అయితే మొత్తం వేసేసాను. ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం మళ్ళీ తీయడం ఎందుకు వేయడం అని. అన్నేమో కానీ ఇవాళ సండే కదండి, సండే అనేది కూడా నాకు గుర్తులేదు. అంటే దేవుడు ఉండడం వల్ల నాకు ఆ డే అనేది కూడా గుర్తులేదు. ఎవ్రీ టైం నేను వచ్చేసి కొంచెం సపరేట్గా హాల్లో చిన్న టేబుల్ వేసుకొని డెకరేషన్ చేసుకొని వినాయకుడిని పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. బట్ ఈసారి ఎందుకు పెట్టలేదు అంటే మొన్న వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు హాల్లో పెట్టినందుకు చిన్ను వచ్చేసి తీసేటప్పుడు చాలా ఏడ్చాడండి. అండ్ కుంకుమ పసుపు అక్షంతలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం కూడా ప్లేట్లో ఉంచలేడు, అంత దేవునికి వేసేసాడు. మళ్ళీ తీసేటప్పుడు బాగా ఏడ్చాడు తీయొద్దు అని. సో దాని దిక్కెళ్ళి అక్కడ ఉంచితే దేవునికి అఖండ జ్యోతి అనేది పెట్టనివ్వడు, ఇంకా గడికోసారి తను పట్టుకుంటాడన్న ఉద్దేశం కొద్దీ ఇక్కడే అడ్జస్ట్ చేసుకున్నాను నేను దేవుణ్ణి వచ్చేసి. ఇక నా వడల ప్రాసెస్ అయితే అయిపోయింది అంతా. సో ఇంకా నేనైతే ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయిందండి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి పేస్ట్ చేసేటప్పుడే సాల్ట్ వేసాను, సో అందుకు నేను సాల్ట్ వేయలేదు. మళ్ళీ మీరు సాల్ట్ వేయలేదు కదా అని అనకండి. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అంత కారపొడి కూడా యూజ్ చేశానండి. ఇది మీరు నార్మల్ రెడ్ కారపొడితోనైనా బాగుంటుంది, ఇలా పచ్చికారంతోనైనా బాగుంటుంది. నేను వచ్చేసి కొద్దిగా యూజ్ చేసేసాను. ఇంకా నాకు కర్రీ అయిపోయిందండి, తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా అంత లోపల వచ్చేసి పులిహోరకి చేద్దామని అయితే స్టవ్ ఆన్ చేసేసి నేను ఇనుప బాండి పెట్టుకున్నానండి. ఇందులో చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా వేరేగా ఉంటుంది. ముందుగానే నేను కాచిన ఆయిల్ ఉంది కదా, మనం గారెలు వడలకు చేసింది, అదే ఆయిల్ వచ్చేసి ఒక 3 గరిటెలంతా తీసుకున్నానండి. ఆయిల్ ఆల్రెడీ హీట్గానే ఉంది. సో ఇక్కడ నేనైతే ఆయిల్ కాస్త ఇంకా కొద్దిగా హీట్ అనేది చేసుకుంటున్నాను. అంత లోపల వచ్చేసి నేను పచ్చిమిర్చి చీలికల్లా కట్ చేసుకుంటున్నానండి. సో అందుకు ఆయిల్ హీట్ అనేది అలానే చూపిస్తున్నాను. సో ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత పోపు దినుసులు అండి. ఇందులో వచ్చేసి నేను మినపప్పు కూడా వేసాను, శనగపప్పు, ఇలా మీకు ఏమి నచ్చితే అది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. అండ్ పల్లీలు కూడా వేసాను. నాకు పల్లీలు కొద్దిగానే అనిపించాయని మళ్ళీ పల్లీలు వేసానండి. అండ్ ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసాను. అవి కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసానండి, ఒక 4-5.
ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై అనేది అయిన తర్వాత వచ్చేసి నేను ఇందులో వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర మెంతుల పొడి, ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసాను. జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల టెంపుల్ స్టైల్ పులిహోర అనేది అంటారు. సో ఇందులో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఇంగువ కంపల్సరీ వేయాలి. ఒక చిన్న బెల్లం ముక్క అండి. ఇవన్నీ నదిపేసి వేసారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మీరు టెంపుల్లో పులిహోర చాలా బాగుంటుందని చాలామంది అంటారు కదా, ఈ విధంగా చేశారనుకోండి టేస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గదు, అదేలా ఉంటుంది. సో ఇక్కడ నేను వచ్చేసి టేస్ట్కి తగ్గంత సాల్ట్ కూడా ఇక్కడనే యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగానే చింతపండు నానబెట్టాను కదా, అది చిక్కటి గుజ్జులాగా తీసానండి. తీసేసి అది అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు చింతపండు అనేది బాగా మరగాలండి. మరిగి నూనె అనేది మనకు పైకి తేలవాలి. తేలేంత వరకు వచ్చేసి మీరు అలా కలుపుతూనే ఉండండి. కలిపినాక అడుగు మాత్రం అస్సలు అంటనివ్వద్దు. ఇక్కడ నేను టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసాను. సాల్ట్ మాత్రం అసలు ఎక్కువగా వేసుకోకండి. మళ్ళీ కావాలంటే మనం రైస్లో కూడా వేసుకోవచ్చు. సో నేను అక్కడ వచ్చేసి నాకు రైస్ కూడా అయిపోయిందండి. నేను రైస్ వచ్చేసి నాకు ఎంత కావాలో అంత ఒక బౌల్లో తీసేసి అయితే చల్లార్చుకుంటున్నాను. ఇక్కడ నాకు పులిహోర పులుసు కూడా మరిగిపోతుంది. సో ఇది ఇంకా కొంచెం ఆయిల్ అనేది చూసారు కదా ఎలా తేలిందో, ఇంకా కొద్దిగా తేలిందంటే సరిపోతుంది, థిక్గా అయిపోతుంది. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లో అయితే 6 మంత్స్ ఈజీగా పెట్టుకోవచ్చు. బట్ అన్ని రోజులు మనం ఉంచము అండ్ హెల్త్ పరంగా కూడా మంచిది కాదు. సో నేనైతే కొద్దిగా నాకు ఎంత కావాలో అంత రైస్కి తగ్గంత అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసేసుకొని సాల్ట్ అయితే ఇప్పుడు చెక్ చేయలేము కాబట్టి నేను దేవునికి పెట్టడానికి మీకు ఒకవేళ తక్కువ అనిపిస్తే మీరు వేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే కలిపేసుకున్నాను. రైస్ కలిపేసి ఇంకా పక్కకు పెట్టానండి. మొత్తం అన్నం అంతా ఉండలు లేకుండా కలిపేసుకోవడమే. నాకు నిమ్మకాయ పులిహోర కన్నా చింతపండు పులిహోర చాలా నచ్చుతుంది. సో నేను చెప్పాను కదండి నాకు దేవుంది చాలా చిన్నగా ఉంది ప్రాసెస్ అని. అది కూడా షింక్ పక్కకే ఇలా చిన్నగా ఇచ్చారు. నాకు అది నచ్చట్లేదు అస్సలు చెయ్యడం కానీ, బట్ వేరే ఆప్షన్ లేదు. సో నేను ఇంకా దేవుని దగ్గర ఏవైతే ఉన్నాయో అవన్నీ సర్దుకున్నానండి. సర్దుకొని నేను ఏదైతే నైవేద్యాలు చేశానో అవి ఫస్ట్ ఒక ఇస్తరాకు తీసుకొని అందులో అయితే దేవునికి వేస్తున్నాను, నైవేద్యం పెడుతున్నాను, సారీ.